అనగనగా కొండల నడుమ చిన్న పల్లె దేవునికొండ. రోజు కూలీలు, రైతులు, పిల్లలు అందరూ తమ పనుల్లో బిజీగా ఉంటారు. కానీ ఆ గ్రామం గురించి ఒకే ఒక్క భయం మాత్రం అందరికీ ఉంది: అడవిలో చివరి దీపం. గ్రామం పక్కనే పెద్ద అడవి ఉంటుంది. సాయంత్రం ఏడు అయినా ఆ అడవిలో ఒక చిన్న పసుపు రంగు దీపం వెలిగిపోతూ కనిపిస్తుంది. ఎవరు వెలిగిస్తున్నారు? ఎందుకు వెలుగుతుంది? అది ఎవరూ తెలుసుకోలేదు. ఒకసారి ఎవరో వెళ్తే తిరిగి రావటం లేదు అని గ్రామంలో మాట. ఈ గ్రామంలోనే ఓ యువకుడు ఆదిత్య చాలా తెలివైనవాడు. కాని అతను భయపడడు. గ్రామంలో మాయమవుతున్న వారిని కనుక్కోవాలని అనుకుంటాడు. ఒకరోజు అతని బెస్ట్ ఫ్రెండ్ విహాన్ కూడా అడవిలోకి వెళ్ళి కనిపించకుండా పోతాడు. అందుకే ఆదిత్య నిర్ణయిస్తాడు, ఏం జరిగినా ఈ రాత్రే అడవి రహస్యం బయటకు తేవాలి. రాత్రి ఏడు కావడానికి కాస్త ముందు ఆదిత్య టార్చ్, కత్తి, తన ఫోన్ తీసుకుని అడవిలోకి వెళ్తాడు. మూడు అడుగులు వేసిన వెంటనే అతని హృదయం గట్టిగా కొట్టుకుంటుంది. చుట్టూ ఎవరూ లేరు. మొక్కలు గాలిలో కాదు, ఏదో ఒత్తిడితో కదులుతున్నట్టు అనిపిస్తుంది. కొద్దిసేపటికి ఆ పసుపు రంగు దీపం కనిపిస్తుంది. అది నేల మీద కాదు, గాల్లో కొంచెం ఎత్తులో తేలియాడుతున్నట్టు ఉంటుంది. ఆదిత్య దగ్గరకు వెళ్ళబోతుంగా వెనుక నుంచి అడుగుల శబ్దం. ఎవరు అక్కడ అని కేకేస్తాడు. అప్పుడే ఒక వయసు పైబడిన మనిషి బయటకు వస్తాడు. తన గడ్డం నూలుకు న్యూసు, కళ్లలో వెలుగు, చేతిలో పొడుగు కర్ర. అతను నెమ్మదిగా అంటాడు, ఈ దీపం నీ ప్రాణాల కోసం వెలుగుతోంది. ఆదిత్య షాక్. ఎందుకు? ఎవరు వెలిగిస్తున్నారు అని అడుగుతాడు. వృద్ధుడు నవ్వుతూ చెప్తాడు, నేనే. కానీ నా కోసం కాదు, గ్రామం కోసం. వరుసగా జరుగుతున్న ప్రమాదాలను నిలిపేందుకు. ఈ అడవిలో కనిపించకుండా పోయినవారు చచ్చిపోలేదు. వాళ్ళు ఒక మాయలో చిక్కుకున్నారు. ఈ దీపం వెలిగినంతకాలం వాళ్ళ ఆత్మలు ఎవరికీ హాని చేయవు. ఆదిత్య అడుగుతాడు, అయితే నా ఫ్రెండ్ విహాన్ ఎక్కడా? వృద్ధుడు తిరిగి చెప్తాడు, అతను బతికే ఉన్నాడు. కానీ భయం కారణంగా అడవి లోపల అచేతనంగా పడిపోయాడు. నీ ధైర్యం వల్ల నువ్వు అతడిని రక్షించగలవు. వృద్ధుడు దీపం కిందకు తీసుకెళ్తాడు. అక్కడ ఒక చిన్న రాయి పలక ఉంటుంది. అందులో ఒక దారి చూపే రహస్య చిహ్నం ఉంటుంది. దాన్ని నొక్కగానే నేల చీలిపోతుంది. లోపల ఒక చిన్న గుహ.
గుహ చివర విహాన్ బీభత్సంగా వణుకుతూ కూర్చొని ఉంటాడు. ఆదిత్య అతనిని బయటకు తీసుకుని వస్తాడు. బయటకి వచ్చిన వెంటనే వృద్ధుడు అంటాడు, ఇప్పుడు నుంచి దీపం అవసరం లేదు. అడవి మాయశక్తి నీ స్నేహం ధైర్యాన్ని చూసి చెదిరిపోయింది అని చెప్తూ వృద్ధుడు కనిపించకుండా పోతాడు. ఆదిత్య, విహాన్ షాక్లో ఒకరిని ఒకరు చూస్తారు. అడవిలోని దీపం మాత్రం చివరిసారిగా మెరుస్తుంది. తర్వాత శాశ్వతంగా ఆరిపోతుంది. ఫ్రెండ్స్, ధైర్యం ఉన్నవాళ్ళు ఎప్పుడూ గెలుస్తారు. ఎంత పెద్ద రహస్యం ఉన్నా నిజం ముందుకు రాక తప్పదు.